హాయ్ ఫ్రెండ్స్, మరో అద్భుతమైన హెచ్ఎండిఏ లేఅవుట్ లోనికి మనం వస్తున్నాం. ఇది వచ్చేసి సాయిప్రియాస్ వియాన్ వ్యాలీ షాబాద్లోనిది. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. మనం చూడొచ్చు గ్రేట్ గ్రాండ్ ఆర్చ్ ఇక్కడ. అండ్ మనం సీసీ రోడ్స్, అవెన్యూ ప్లాంటేషన్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇదైతే బెస్ట్ ఎమ్యూనిటీస్ ఎవర్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ ప్రీమియం కస్టమర్ కోసం మనము ఇది తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా 80 to 90% complete అయినాయి. ఇంకా మనకి ఇందులో 25 ఏకర్స్లో క్లబ్ హౌస్ అనేది మనకి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. 25 ఏకర్స్లో అది. సో ఓవరాల్గా ఒకసారి మనం ఇందులో ఏమేమి ఇస్తున్నాము, సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏంటి అనేవి ఒకసారి చూద్దాం. ఈ వెంచర్లో మనకి ఈకో ఫ్రెండ్లీ డిజైన్ చేస్తూ మనకి గ్రేట్ గ్రాండ్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా మనకి Japanese Zen garden and vertical farming, large library, spa and saloon and game room, grocery store, weekend workshop and sunset and roof top desks and pool side pavilion with party area and double height convention hall, karaoke club and 25/7 fitness gym, mini golf and simulator and emergency services, ambulance services and cricket ground and simulator and plug and play work pods and indoor and outdoor warm pools, indoor basketball and badminton grounds, e-car charging sections and amazingly much more surprises ఇందులో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. టోటల్గా మనకు వచ్చేసి ఇది 400+ ఏకర్స్లో ఇది మనకి ఈ వెంచర్ అయితే ఉంటుంది. అండ్ 25 ఏకర్స్లో మనకి క్లబ్ హౌస్ ఇస్తున్నారు. అండ్ 5000 ప్లస్ విల్లా ప్లాట్స్ అనేవి ఇందులో మనకి ఆల్రెడీ డిజైన్ చేయబడి ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకి 100 feet and 60 feet and 30 feet BT roads and CC roads కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి 150 to 700 square యార్డ్స్లో విల్లా ప్లాట్ సైజెస్ అనేవి మనకి ఇందులో డిజైన్ చేయడం జరిగింది. ఇది 100% vastu and clear title and spot registration అనుకోవచ్చు. అండ్ దీనికి సరౌండింగ్ లొకేషన్లో మనకి ఎటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఎటువంటి హైలైట్స్ ఉన్నాయి అని చూసుకుంటే మనకి అతి చేరువలోనే Statue of Equality and Welspun and Microsoft data center and Amazon data center and Shamshabad international airport and Kanha Shantivanam and EGG way. So ఓవరాల్గా ఇదంతా కూడా మనకి క్లబ్ హౌస్ ఏరియా. ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్ అని చెప్పేసి మనకి ఇక్కడ రాసి ఉంది. సో ఈ ఏరియా మొత్తం మనకి 25 ఏకర్స్లో మనకి ఎక్స్పీరియన్స్ సెంటర్ అండ్ ఇదంతా కూడా క్లబ్ హౌస్ అనేది మనకి ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. ఈ విధంగా మనకి చాలా వరకు అడ్వాంటేజెస్ ఈ లొకేషన్కి అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఇది ఈ వెంచర్ యొక్క విశేషాలు. మనం ఒకసారి వెంచర్ యొక్క లుకింగ్ అండ్ ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ అనేవి కంప్లీట్ అయినాయి అనేది ఒకసారి చూసుకుందాం. చూడొచ్చు, ఈ వెంచర్ నుంచి మనకి షాబాద్ సిటీ కూడా, రెసిడెన్షియల్ ఏరియా కూడా మనకి కనిపిస్తుంది. So very near by city. So ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ ఈ వెంచర్ యొక్క information and complete details. So further details గురించి నా నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. And interested people further details తెలుసుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు. Thank you so much and wish you all the best.